హలో ఎవ్రీవాన్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం ఆవిరి కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చేయడం చాలా సింపుల్ అండి అండ్ చాలా చాలా రుచిగా ఉంటాయి. ఈ బెల్లం ఆవిరి కుడుములు రెండు రోజులు స్టోర్ చేసినా కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఇవి ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పుని నీటిలో ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. అలాగే ఒక ప్యాన్ అయినా ఒక కడాయి అయినా తీసుకొని అందులోని ఒక పెద్ద టేబుల్ స్పూన్తోని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మీరు ఒక హాఫ్ కప్పు కొబ్బరి కూర వేసుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి కూర అండి, డ్రైది కాదు. అండ్ నేను నల్లపాటు ఉంటుంది చూసారా, అది తీసి ఇలా మిక్సీ చేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేట్ కూడా చేసుకోవచ్చు. సో వేశాక ఒక లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక మూడు నిమిషాల తర్వాత మీరు శనగపప్పు నానబెట్టుకుంటున్నాం కదా, అదంతా వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యిలోని ఈ శనగపప్పు ఫ్రై అయిందనుకోండి చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి, కొంచెమే వేసుకోవాలి. తర్వాత one by three cup water వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, శనగపప్పు మొత్తం మెత్తగా ఉడికిపోకూడదండి. జస్ట్ మీరు స్పూన్తో ఇలా కట్ చేస్తే కట్ అయిపోవాలన్నమాట, బ్రేక్ అయిపోవాలి అంతే. కానీ అంటే బద్ద బద్దలుగానే ఉండాలి, పేస్ట్ లాగా అవ్వకూడదు. అప్పుడే మీకు ఈ కుడుములు చేసినప్పుడు శనగపప్పు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఒక కప్పుతో బెల్లంని గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటున్నారనుకోండి త్రీ బై ఫోర్త్ కప్ తీసుకోండి. వన్ కప్ అయితే కొంచెం స్వీట్నెస్ బాగానే ఉంటుంది. అంటే మా ఇంట్లో వాళ్ళు కొంచెం స్వీట్నెస్ ఎక్కువే తింటారు కాబట్టి నేను వన్ కప్పు వేశాను. మీరు కొంచెం తక్కువ ఇష్టపడితే త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకోండి. సో బెల్లం వేసాక బెల్లం అంతా మెల్ట్ అయిన వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అయినా వన్ టీ స్పూన్ అయినా యాలకుల పౌడర్ వేసుకోండి. ఫ్లేమ్ని లో చేసుకొని బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకున్నాను, ఒక కప్పు బెల్లంకి. సో బియ్యం పిండి నేను ప్యాకెట్ బియ్యం పిండి యూజ్ చేశానండి, మార్కెట్లో దొరుకుతుంది చూసారా అదే. మీరు కావాలంటే తడి బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేశాక ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా చూసుకొని. కలిపిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇంకొక బౌల్లో ఇది షిఫ్ట్ చేసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని గట్టిగా కొంచెం చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ, మనం చపాతీకి పిండి ఎలా తడుపుకుంటాము అంటే కొంచెం మెత్తగా ఉంటుంది చూసారా, చపాతీ పిండి అలా ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. సో రెడీ అయిపోయిందండి పిండి. ఇప్పుడు కుడుములు చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని నేను ఇక్కడ ఐదు రకాల కుడుములు చేస్తున్నానండి, అంటే ఐదు రకాల షేపులు అనమాట. ఫస్ట్ షేప్ ఏమో నేను ఇలా అప్పాలా చేస్తారు కదండి, చిన్న ముద్ద తీసుకొని ఉండలా చేసుకొని చేతితో ఇలా ప్రెస్ చేస్తే మీకు అప్పలాగా అయిపోద్ది అనమాట.
అండ్ రెండో షేప్ ఏమో నేను ఉండ్రాల్లాగా చేసుకున్నానండి. చిన్న ముద్ద తీసుకొని రౌండ్గా ఉండ్రాల్లాగా అనమాట. ఇది సింపుల్. అండ్ మూడో షేప్ ఏమో నేను చిన్న ముద్ద తీసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే చూడండి ఇదొక షేప్ అయిపోయింది. సో మూడు షేపులు అయిపోయాయి. నాలుగో షేప్ ఏమో ఆకు షేప్ అండి. వినాయక చవితి రోజు ఎలాగో మనం తమలపాకులు తెప్పిస్తాం కదండి. ఒక నాలుగైదు తమలపాకులు తీసుకొని ఇలా చిన్న ముద్ద ఉండలా చేసుకొని ఆకు పైన, అంటే ఆకుని కొంచెం తిప్పాలన్నమాట. తిప్పి మీరు ఇలా షేప్లా చేస్తే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. నేనైతే ఈ ఆకుతో అలాగా స్టీమ్ చేస్తానండి. మీరు కావాలంటే ఆకు తీసైనా స్టీమ్ చేసుకోవచ్చు. ఇది నాలుగో షేప్ అయిపోయింది కదండి. ఐదో షేపు మోదకులండి. సో చిన్న ఉండలాగా తీసుకొని ఇలా కోన్ షేప్లా చేసుకొని స్పూన్తోని ఇలా గీతల్లాగా పెట్టేసుకోవాలి. మీకు మోదక్ షేప్ వచ్చేస్తుంది. సపోజ్ మీ ఇంట్లోని మోదక్ మోల్డ్స్ లేకపోతే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, సో ఐదు రకాల కుడుములు రెడీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఈ కుడుముల్ని స్టీమ్ చేసుకోవాలి. సో స్టీమ్ కోసం ఇడ్లీ పాత్రలు నేను ఇక్కడ యూజ్ చేశానండి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో కూడా చేసుకోవచ్చు. ముందు ఇడ్లీ పాత్రలకి నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేశారనుకోండి ఈ కుడుములు అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నెయ్యి అప్లై చేసుకొని లాస్ట్లో నేను కింద ఏం పెడతానంటే ఇలా అప్పాలా చేశాను కదండి, అవి పెట్టాను. తర్వాత ఆకులు, పైన ప్లేట్ ఏమో మోదకులు కుడుములు చేసాం కదండి రౌండ్గా ఉండ్రాల్లాగా, అవి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఇడ్లీ స్టీమర్లో పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని చల్లగైన తర్వాతే మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టుకోండి. అంతేనండి, రెడీ అయిపోయి బెల్లం ఆవిరి కుడుములు చాలా చాలా రుచిగా ఉంటాయండి. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నాలాగే ఇష్టమైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ కుడుములు మీరు రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఈ కుడుములు తీసుకొని లైట్గా స్టీమ్ చేసుకొని తినండి. చాలా చాలా రుచిగా ఉంటాయి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.